మీరు గత ఎమ్మెల్సీ ఎలక్షన్లలో బహుజనులు, బీసీలు అని చెప్పేసి అందరిని ఏకం చేసి మోసం చేసింది మీకు గుర్తున్నదా? మీరు బీసీల ఓట్లు వేయించుకొని, బహుజనుల ఓట్లు వేయించుకొని మీరు కాంగ్రెస్ పార్టీకి తాకట్టు పెట్టింది గుర్తున్నదా? అయితే మేము ఈ సందర్భంగా చెప్పడం దేనికోసం అంటే, మీరు Kavitha Akka గురించి ఉల్టా ఫల్టా మాట్లాడడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి ప్లస్ చేస్తారని మాట్లాడడం జరిగింది. మేము కామారెడ్డి డిక్లరేషన్ అడుగునబడి ఫ్రిడ్జ్ బాక్స్లో దాచిపెట్టుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేయించిందే Kavitha Akka గారు. 42% డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ ఏమైందని చెప్పి అడిగిందే Kavitha Akka గారు. కాంగ్రెస్ పార్టీకి తొత్తు కాదు, కాంగ్రెస్ పార్టీ మీరు తొత్తు, మీరు పూటకోప మారే వ్యక్తి గారు. కాబట్టి మేమేం చెప్తున్నాం, Kavitha Akka గారు ఆనాడు 42% రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఇందిరా పార్క్ వద్ద బీసీ సంఘాలని ఏకం చేసి, బీసీలను ఏకం చేసి బీసీల గొంతుకై పోరాడుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ తప్పక తలవంచక 42% బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బీసీల పర్సంటేజ్ తక్కువ వచ్చిందని మళ్ళీ దీక్ష చేస్తే మళ్ళీ బీసీల సంఖ్య పెంచడం జరిగింది. మీకు ఏం తెలిసిన తీన్మార్ మల్లన్న గారు, మీ గురించి మాకు తెలియదా? గతంలో మీరు ఏం చేశారని చెప్పేసి పూటకో పార్టీ మారలేదా? బీజేపీ దగ్గరికి పోలేదా? కోదండరాం సార్ దగ్గరికి పోలేదా? ఇక మీరు మారని పార్టీ ఏమున్నది? ఇంకొక పార్టీ ఉన్నది అంతే. అదే ఎంఐఎం ఒకటి ఉన్నది, బీఆర్ఎస్ ఒకటి ఉంది. నేను బీఆర్ఎస్లకి ఎట్లాగా రానియరు, ఎందుకంటే నువ్వు బహుజన ద్రోహి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా 33 జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ బీసీలను ఏకం చేసుకుంటూ ఇక్కడ అసెంబ్లీలో పార్టీ పట్టం బిల్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 3 బిల్లులు సపరేట్ పెట్టకపోతే లీగల్ యాక్షన్ వస్తుందని చెప్పేసి Kavitha Akka గారు ఆనాడు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా Kavitha Akka గారు మాట్లాడిన విషయానికి తల వంచి అసెంబ్లీలో 3 బిల్లులు విద్యా, ఉద్యోగ, రాజకీయ బిల్లులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బిల్లుని మీరు చేతులు దులుపుకొని కేంద్రానికి పంపించడం జరిగింది రాష్ట్రపతి గారి దగ్గరికి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్తుంది? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏం చెప్తుందంటే 3 నెలలు ఏ బిల్లు అయినా సరే రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత 3 బిల్లులు 3 నెలలలో ఆ యొక్క బిల్లుని స్పందించాలి, లేకపోతే కొలాప్స్ అయిపోతుంది. ఏం చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారి మీద స్టార్టింగ్ నుంచి కొట్లాడేదే మేము, 6 గ్యారంటీల మీద కొట్లాడేదే మేము. కాబట్టి మేము ఏం చెప్తున్నాం, తెలంగాణ జాగృతి మరియు యూపీ సంయుక్త ఆధ్వర్యంలో మీరు గిట్లా 42% రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేయకపోతే 17 తారీఖు నాడు రైలు రోకో కార్యక్రమం కూడా పెట్టింది Kavitha Akka గారు. ఇప్పుడు ఇక్కడ మీకు ఏడ ఏర్పడ్డది? ఏడ ఏర్పడ్డది అంటే కాంగ్రెస్ పార్టీ తోటి మీ కొలపైనది ఏడ ఏర్పడ్డది? దుర్మార్గుడా నువ్వు, అన్ని మా జీవితాల వేస్ట్ చేసింది నువ్వు, మా అందరిని వెనకాల వేసుకొని ఆనాడు నువ్వేం చేసినావు, వచ్చి కాంగ్రెస్ పార్టీలో పడ్డావు. మేమేం చెప్తున్నాం, నువ్వు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు మాత్రం బాగుండే. ఈ రోజు నీకు కనీసం ఒక యువకుడు, ఒక విద్యార్థి కూడా మీకు సపోర్ట్ చేసే రోజు లేదు. ఏదేమైనా కూడా బీసీల